ఓం శ్రీ గురుభ్యో నమః. శ్రీ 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 యోగి రామానంద గురుపాదుకా పూజయామి. రమణ పెరియ పురాణం డెబ్భై ఐదు మంది ప్రత్యక్ష శిష్యుల అంతరంగ ప్రయాణం. శ్రీ రమణుల వారి శిష్యుల్లో ఒకరైనటువంటి చగన్ లాల్ వి యో యోగి ఈయన గురించి ఇప్పుడు మనము తెలుసుకుందాం. మహాత్ముడైనటువంటి మాధవ తీర్థ భగవాన్ అనుగ్రహం కోసం అరుణాచలం వెళ్ళవలసి వచ్చింది. దానికి వ్యతిరేకంగా సంశయాలువు, సందేహించే స్వభావం గలవారు అయిన చగన్ లాల్ వి యోగి వద్దకు సద్గురువే వెళ్లారు. చగన్ లాల్ వి యోగి పద్దెనిమిదేళ్ల వయసులో స్వామి వివేకానంద, స్వామి రామతీర్థ రాసినటువంటి గ్రంథాలు అనేకం చదివారు. అవి చదవడం వల్ల తాను కూడా వారి వల్లే సన్యాసి కావాలి అనే కోరిక ఆయనలో తలెత్తింది. వారి గ్రంథాలు ఆయనలో సామాన్యమైన జీవనం గడపాలి, ఉన్నతమైన ఆలోచనలు కలిగి ఉండాలి, ఆధ్యాత్మిక సాధన కొరకు జీవితాన్ని అంకితం చేయాలి అనే ఆశయాలను అంకరింపజేసినవి. ఇరవై ఏళ్ల వయసులో చగన్లాల్ మహాత్మాగాంధీని కలిసి ఆయన ఆదర్శాలచే ప్రభావితులై వాటిని ఆచరణలో పెట్టడానికి ప్రయత్నించారు. ఆయన శక్తివంచన లేకుండా పవిత్రమైన అంకితభావం కలిగిన జీవితాన్ని గడిపారు. ముప్పై ఎనిమిది ఏళ్ల వయసు వరకు అప్పటి నుండి ఆయనలో అనేక రకాలైన సందేహాలు చోటు చేసుకోవడం ప్రారంభించాయి. ఆయన దైవాన్ని, మతాన్ని, సాధువులను, సన్యాసులను ప్రతి ఒక్కరిని సందేహించడం మొదలుపెట్టారు. సంశయాలు, సందేహాలు అనే గాఢాంధకారము ఆయన జీవితంలో అలుముకున్న రోజుల్లో ఆయన మొదట శ్రీ రమణ మహర్షి గురించి విన్నారు. ఆ సమయంలో ఆయన పూర్తి సంశయాలువుగా మారిపోతున్నారు. ప్రపంచమంతా అన్యాయము, క్రూరత్వము, దురాశ, ద్వేషము, ఇంకా అనేక దుర్మార్గాలతో నిండి ఉన్నట్లుగా ఆయనకు కనిపించసాగింది. ఆయనకు మతం మీద, దేవుడి మీద నమ్మకం అనేది పోయింది. చగన్లాల్ పరమ నాస్తికుడిగా మారారు. ఆయన దేవుడు లేడు అనేవారు. సాధువులను, మహాత్ములను తిరస్కార భావంతో అపహసించేవారు. వాళ్ళ వల్లే ఈ ప్రపంచము అవినీతి, అసమానత్వము, దుఃఖంతో నిండిపోయి ఉంది అనేవారు. యువకుడుగా ఉన్నప్పుడు ఆయన కష్టించి పనిచేసేవారు. ముంబై నగరంలో ఆయనకు మంచి పేరు ఉంది. ఆయనకు ఒక ప్రింటింగ్ ప్రెస్ ఉండేది. ఆయన సంభాషణలో చతురులు కాబట్టి ఆయనకు చాలామంది స్నేహితులు ఉండేవారు. కానీ వారందరూ ఎంతగా ప్రయత్నించినా కూడా ఆయన సందేహించే స్వభావాన్ని మాత్రము మార్చలేకపోయారు. ఒకరోజు చగన్లాల్ యోగి స్థానిక రైల్లో ప్రయాణిస్తూ ఉండగా ఆయన సన్నిహిత మిత్రులొకరు రమణాశ్రమానికి వెళ్ళి రమణ మహర్షి దర్శనం చేసుకుని వచ్చిన ఆయన మహర్షి గొప్పతనాన్ని గూర్చి తెలిపి ఆయన మానవ రూపం ధరించిన దేవుడే అని చెప్పారు.
ఆ స్నేహితుడు, ఇదిగో నేను రమణాశ్రమం నుండి పవిత్రమైన విభూతిని తెచ్చాను, నుదుటిన పెట్టుకో అన్నాడు. చగన్లాల్ తీసుకోలేదు. చగన్లాల్ ఆయన మాటలకు నవ్వి ఆయన పట్ల జాలిపడ్డారు. కొన్ని రోజుల తర్వాత రమణాశ్రమానికి వెళ్ళి వచ్చిన మరొక స్నేహితుడు అందమైన చిత్రములు గల శ్రీ మహర్షి అనే పుస్తకాన్ని ఇచ్చి, నేను రమణాశ్రమం నుండి వస్తున్నాను చగన్లాల్, నన్ను నమ్మండి, మహర్షి భగవంతుడే, అరుణాచలానికి వెళ్ళి రమణ మహర్షిని దర్శించండి, అప్పుడు మీరు తప్పక మీ సంశయశీలతను మార్చుకుంటారు, లేదా కనీసం ఈ పుస్తకం చదవండి అన్నారు. తను ప్రింటర్ కాబట్టి ఆ ఆకర్షణీయంగా ముద్రితమైన పుస్తకాన్ని చూడాలనుకున్నారు ఆయన. మరొక స్నేహితుని ద్వారా ఆయన ఆత్మసాక్షాత్కారం అనబడే పుస్తకాన్ని అందుకున్నారు. అది బివి నరసింహస్వామి చేత రచింపబడిన మహర్షి జీవిత చరిత్ర. చగన్లాల్ నిశ్చయంగా నెమ్మదిగా పులినోట్లో చిక్కుకోబోతున్నారు. ఆయన ఆత్మసాక్షాత్కారం అనే పుస్తకాన్ని చదువుతున్నప్పుడు అనేక సందేహాలు ఆయన మనసులో ఉత్పన్నమవడం ప్రారంభించాయి. ఆయనకు అప్పటికీ కూడా రమణ మహర్షిని గురించి ఎట్టి అభిప్రాయము లేదు. కానీ తన సందేహాలను ఆయనకు రాశారు. ఆయనకు వచ్చిన సమాధానాలు హేతుబద్ధంగా ఉన్నప్పటికీ చగన్లాల్ అవి కేవలం పాండిత్యపరమైనవిగా భావించారు. కానీ వాటిలో ఏదో లోతు ఉందని ఆయన ఒప్పుకునేవారు. ఈ మేధాపరమైన జ్ఞానము, అవగాహన చాలు, నాకు ప్రత్యక్ష అనుభవం కావాలి. ఈ గాఢమైన భావన వలన, స్నేహితుల ప్రోద్బలం వలన చగన్లాల్ అనబడే సందేహశీలి పంతొమ్మిది వందల ముప్పై ఎనిమిది ముప్పై తొమ్మిది మధ్యలో తిరువన్నామలైకి బయలుదేరారు. రమణాశ్రమానికి చేరుకున్న చగన్లాల్ ఉదయం నుండి సాయంత్రం వరకు ఆశ్రమంలో గడిపిన తర్వాత సాయంత్రము భగవాన్కు పరిచయం చేయబడ్డారు. భగవాన్ ఆయన్ను గుజరాతీలో ఉన్న ఉపదేశానుసారంలోని పద్యాలను చదవమన్నారు. చగన్లాల్ అయిష్టంగానే చదవటం ప్రారంభించారు. పదిహేను పద్యాలు చదివేసరికి రాత్రి భోజనానికి గంట మ్రోగింది. ఆయన పద్యాలు చదువుతున్న చదువుతున్నంతసేపు భగవాన్ తన్ను నిశితంగా పరిశీలిస్తున్నట్లు ఆయనకు అనిపించింది. భగవాన్ కళ్ళ నుండి ప్రసరించే కాంతి తనకు తెలియకుండానే తన చైతన్యాన్ని ఆవరిస్తున్నట్లుగా అనిపించింది. ఆయన మౌన వీక్షణము చగన్లాల్లో ఏదో సున్నితమైన ఖచ్చితమైన మార్పును తీసుకుని వచ్చింది. అంతకుముందు కొద్ది నిమిషాల వరకు అత్యంత భారంగా భరించలేనట్లుగా అనిపించిన చీకటి క్రమంగా తేలికపడి కరిగిపోయి కాంతి ప్రకాశంగా మారింది. ఇదివరలో ఉన్నటువంటి దిగులు, విచారము అంతా మాయమైపోయి ఆయన హృదయాన్ని చెప్పలేని సంతోషంతో నింపేసింది. ఆయన అవయవాలు స్వేచ్ఛ అనే సముద్రంలో కడిగివేయబడ్డాయి.
ఆ సాయంత్రము భోజనశాలలో ఆయన భగవాన్కు చేరువలోనే కూర్చున్నారు. ఆయన ఉన్నట్టి ఉల్లాసకరమైన స్థితిలో ఆయన తిన్నటువంటి భోజనము అసాధారణమైన, అత్యంత రుచికరమైనదిగా ఆయనకు అనిపించింది. సాక్షాత్తు దేవుని సన్నిధిలో తాను స్వర్గలోకపు విందును ఆస్వాదిస్తున్నట్లుగా ఆయన కనిపించింది. ఆ అసాధారణమైన పవిత్రమైన దైవానుగ్రహం యొక్క అనుభూతిని మరికొంత వృద్ధి చేసుకుంటే అది ఆధ్యాత్మిక మార్గంలో ముక్తికి దారితీస్తుందని భావించి అక్కడ మూడు రోజుల పాటు ఉండిపోవాలని అనుకున్నారు ఆయన. ఆ మూడు రోజులు ఉండటం గురించి చగన్లాల్ ఇలా వ్రాస్తున్నారు. ఆ దివ్య గురువు సాన్నిహిత్యంతో గడిపిన మూడు రోజుల్లోనూ నా దృక్పథము పూర్తిగా మారిపోయినట్లుగా నేను కనుక్కున్నాను. అపోహలతోనూ దురభిప్రాయాలతోనూ కట్టివేయబడినట్లుగా ఉండే నా పాత వ్యక్తిత్వపు ఛాయ కూడా లేకుండా కనుమరుగైపోయింది. ఆ కొద్ది సమయంలో నేను మహర్షితో గడిపేటప్పటికీ సత్యస్వరూపాన్ని కాంచటానికి నా కళ్లకు అడ్డుగా ఉన్న బంధాలన్నీ తొలగిపోయి అనిపించింది తొలగిపోయినట్లు అనిపించింది. నా మనస్తత్వం పూర్తిగా మారిపోయినట్లుగా నాకు అర్థమైపోయింది కూడా. ప్రపంచపు రంగులు మారినట్లు అనిపించింది. పగటిపూట వెలుతురు కూడా ఎంతో సున్నితంగా అనిపించింది. నా దృష్టిని కేవలము జీవితంలోని చీకటి వైపుకే త్రిప్పి ఉంచటం ఎంత వ్యర్థమైన, ఎంత మూర్ఖత్వంతో కూడిందో నాకు తెలియసాగింది. భగవాన్ అనబడే ఆ దివ్య మాంత్రికుడు గొప్ప ఉజ్వలమైన వెలుగుతోనూ, ఆశతోనూ, సంతోషంతోనూ నిండిన ప్రపంచానికి మార్గాన్ని చూపారు. కేవలము ఈ భూమిపై మహర్షి ఉనికి వల్లే మూర్ఖత్వం వల్ల, అజ్ఞానం వల్ల గాయాలు, బాధలు అనుభవిస్తున్న ఈ మానవాళి ఉద్ధరింపబడి కాపాడబడుతుందని నాకు నమ్మకమిస్తుంది. మొదటిసారిగా నాకు దర్శనం యొక్క ప్రాముఖ్యత గురించి తెలిసి వచ్చింది. చగన్లాల్ దర్శనమును గురించి, అనుగ్రహమును గురించి ఈ విధంగా చెప్తున్నారు. కొన్ని సంవత్సరాల క్రిందట ఒక సందర్శకుని ప్రశ్నకు సమాధానమిస్తూ మహర్షి, మహాత్ముని దర్శనము మీకు తప్పక లాభాన్ని చేకూరుస్తుంది. పవిత్ర గ్రంథాలు మహాత్ముని దర్శనము, మహాత్ముని తోటి సాంగత్యము సంసార సాగరాన్ని దాటించే నావ వంటివని తెలుపుతున్నాయి. మీకు అంతకంటే ఏం లాభం కావాలి అన్నారు. నేను హృదయపూర్వకంగా ఈ వ్యాఖ్యను దృఢపరుస్తాను. అందుకు నా జీవితమే సాక్ష్యం. కేవలము శ్రీ భగవాన్ యొక్క దర్శనంతోనే నాలో ఆధ్యాత్మిక జ్ఞానం అనే సూర్యుడు ఉదయించి అవిశ్వాసము, అపనమ్మకము, భ్రాంతి అనే చీకటిని పారద్రోలాడు. అది భక్తి అనే కాంతితో నా హృదయాన్ని ప్రకాశింపచేసింది. ఆ ఆనందకరమైన క్షణం నుంచి ఆ అనుగ్రహ జ్వాల యొక్క ప్రకాశం ఇంకా ఇంకా పెద్దదిగా, కాంతివంతమైనదిగా నా హృదయంలో విస్తరిస్తుంది.
దర్శనం అనేది నిజంగా ఎలా పనిచేస్తుంది? వినోబా భావే ఆ విధానాన్ని గూర్చి ఆంధ్రప్రదేశ్లోని విశాఖపట్నంలో ఇచ్చిన ఉపన్యాసంలో తెలిపారు. ఒక వ్యక్తిలో ద్వైత భావన నశించిపోయి ఆయన అభిన్న భావంతో నిండిపోయి అన్ని జీవుల పట్ల ప్రేమతో ఆయన హృదయం సంపూర్ణంగా నిండిపోతే ఆయన బాహ్య కార్యక్రమాలు ఆగిపోతాయి. అందరిలోనూ అన్నింటిలోనూ తన ఉనికినే గుర్తించగలిగినటువంటి మహాత్ముని మనం కలుసుకోగలిగితే ఆయన దర్శనంతోనే మన కష్టాలన్నీ కూడా చెల్లచెదురైపోతాయి. దర్శనము అనుగ్రహం కూడా ఎంతో మేలు కలిగించేవి అయినప్పటికీ అవి తమను శుద్ధిపరుస్తున్నవి అనే సంగతిని భక్తులు కొన్నిసార్లు గుర్తించలేకపోవచ్చు, గమనించలేకపోవచ్చు. ఏదేమైనప్పటికీ కేవలం దర్శనంతో తృప్తి పొందక సాధకులు శరణాగతి లేక ఆత్మ విచారణ చేపట్టి గురువు అనుగ్రహానికి పాత్రులు కావాలి. ఆయన అక్కడ ఒకరోజు ఉండుటకు వెళ్ళారు. కానీ శ్రేయస్సును గూర్చే ఆధ్యాత్మిక ప్రభావం నుండి విడివడలేకపోయారు. అది వశీకరణ విద్య కాదు, మెస్మరిజము కాదు, కానీ స్వచ్ఛమైన ప్రేమ, కరుణ, శాంతి. ఆయన మహర్షి సన్నిధికి మరలా మరలా రాసాగారు. ఒకసారి కల్లో భగవాన్ ఆయన చేయి పట్టుకొని కొండపైకి శిఖరానికి తీసుకెళ్లారు. తాను నిశ్చయంగా లక్ష్యం సాధిస్తానని భగవాన్ ఈ స్వప్నం ద్వారా హామీ ఇచ్చినట్లు ఆయన భావించారు. చాలామంది ఇతర భక్తులు కూడా ఇటువంటి స్వప్నమే భగవాన్ తమను చేయి పట్టుకొని కొండ చివరి భాగానికి తీసుకెళ్లినట్లుగా కలవచ్చిందని చెప్తారు. చగన్లాల్ యోగి భగవాన్ ఎడబాటును సహించలేకపోయారు. ఆయన ఎల్లప్పుడూ తన సద్గురువు పవిత్ర పాదాల చెంత ఉండాలనే కోరుకున్నారు. ప్రపంచాన్ని వదిలి అరుణాచలంలో స్థిరంగా ఉండి ఉండిపోవడానికి సిద్ధంగా ఉన్నారు. కానీ ఆయనకు కుటుంబ బాధ్యతలు కూడా ఉన్నాయి. అవి గుర్తొస్తూ ఉండేవి. అయినప్పటికీ ఆయన పంతొమ్మిది వందల నలభై ఐదులో ముంబైలోని తన ప్రింటింగ్ ప్రెస్ను అమ్మివేసి భగవాన్ వద్దకు రావాలనుకున్నారు. తన ప్రింటింగ్ ప్రెస్ త్వరగా అమ్మివేయటం ఎలాగా అని ఆలోచిస్తూ ఉండగా భగవాన్ కల్లో కనిపించారు. అంతకుముందు రమణాశ్రమాన్ని చూడని ఒక ఆయన మిత్రుడు కూడా కల్లో కనిపించారు. భగవాన్ ఆ మిత్రుని వైపు చూపించి, నీ ప్రెస్సును ఇతనికి అమ్మేయి అన్నారు. నేను నా కుటుంబాన్ని పోషించాలి, ఎంత ధరకు నేను దాన్ని అమ్మాలి అని ఆయన ఆయన ప్రెస్సు కొని తీరాలి, నేను అరుణాచలానికి రావాలి. భగవాన్ గోడపై ఐదు అంకెల సంఖ్యను వేశారు. అది ఆయనకు సంతృప్తికరంగానే ఉంది. తెల్లవారి ఆయన ప్రెస్సుకు వెళ్ళినప్పుడు కలలో కనిపించిన మిత్రుడే తన కోసం వేచున్నారు. చగన్లాల్ స్వప్నం వివరాలను అతనికి చెప్పారు. ఆయన మిత్రుడు భగవాన్ సూచించిన రేటుకు ప్రెస్సును కొనటానికి వెంటనే అంగీకరించారు. ఆయన స్నేహితుడు ఆయనకు ఇలా సలహా ఇచ్చారు: తిరువణ్ణామలైకి ప్రతివారం వెళ్ళండి, కానీ మీ వృత్తిని కొనసాగించండి. బెంగళూరులో ప్రింటింగ్ ప్రెస్ పెట్టి మీ కుటుంబంతో అక్కడ ఉండండి. అలా అయితే మీరు భగవాన్ వద్దకు తరచూ వెళ్తుండవచ్చును. ఆశ్రమం వారి పుస్తకాలు అచ్చువేస్తూ వారికి సాయపడవచ్చు.
చగన్లాల్ బెంగళూరు వెళ్లారు. అక్కడ ఆరు నెలలుగా మూతపడి ఉన్న ఒక పెద్ద ప్రింటింగ్ ప్రెస్ను చూశారు. దాని ధరను అడిగినప్పుడు ఆ ప్రెస్ యజమాని తాను చెల్లించలేనంత ఎక్కువ ధర చెప్పారు. కానీ ఇప్పటికీ ఈ సంశయాలుగా ఉండి భక్తునిగా మారిన ఈయనకు మార్గం తెలిసింది. ఆ ప్రింటింగ్ ప్రెస్ యజమానిని తనతో పాటు రమణాశ్రమానికి రమ్మన్నారు. ఆయన రమణ మహర్షి గురించి ఎప్పుడూ వినకపోయినా ఆయన చగన్లా చగన్లాల్తో వెళ్లారు. పాత హాల్లో భగవాన్కు ఈ సమస్య గురించి చెప్పారు. ఆయన సమాధానం చెప్పేలోపే చగన్లాల్ అడిగిన ధరకే ఇవ్వడానికి ఒప్పుకున్నారు ఆ ప్రెస్ యజమాని. త్వరలోనే ఆ ప్రెస్ను కొన్నారు. దానికి పేరును సూచించమని భగవాన్ను ప్రార్థించగా భగవాన్ దానికి అరుణ ప్రెస్ అని పేరు పెట్టారు. త్వరలోనే రమణాశ్రమం పుస్తకాలు అచట ప్రింటు అవసాగాయి. భగవాన్ భక్తులు పంతొమ్మిది వందల నలభై ఆరు సెప్టెంబర్ ఫస్టున ఆయన అరుణాచల ఆగమన స్వర్ణోత్సవాలు, ఆయన అక్కడకు పద్దెనిమిది వందల తొంభై ఆరు సెప్టెంబర్ ఒకటిన వచ్చారు కాబట్టి ఆ రోజు జరుపుకోవాలనుకున్నారు. దానికి గుర్తుగా చక్కని పత్రికను అచ్చువేయించాలనుకున్నారు. వారు దాన్ని ముద్రించవలసిందిగా అరుణ ప్రెస్ను కోరారు. అది చాలా ఫోటోలు కలిగిన పెద్ద పుస్తకం. చగన్లాల్కు ఆ ప్రింటింగ్ పూర్తి చేయటానికి టైం సరిపోదని తెలుసు. కానీ అది ఆశ్రమానికి చెందింది కాబట్టి కాదు అనలేకపోయారు. ఆ సందిగ్ధతలో ఆయన భగవాన్ వద్దకెళ్ళి నిర్ణీత సమయంలో దాన్ని పూర్తి చేయటం అసాధ్యమని చెప్పారు. భగవాన్ కొద్దిసేపు విని మౌనంలోకి వెళ్ళారు. కొంతసేపటి తర్వాత భగవాన్ ఆయనతో ఇంగ్లీష్లో నీ పనిని చెయ్యి అని చెప్పారు. చగన్లాల్ దానికి ఆజ్ఞగాను ఆశీర్వాదంగాను తీసుకున్నారు ఆ మాటని. ఉత్సాహవంతులైన తన పనివారితో కలిసి ఆయన రాత్రి పగలు పనిచేశారు. ఆ ఉత్సవాలకు కొద్ది రోజుల ముందే, బహుశా ఆగస్టు చివరి వారంలో గోల్డెన్ జూబ్లీ సావనీర్ శతజయంతి ఉత్సవ పత్రిక కాపీలను తీసుకెళ్లి అక్కడ చేరి ఉన్న అనేక మంది భక్తులకు ఆనందం కలిగించే విధంగా భగవాన్కి అందజేశారు. చగన్లాల్ యోగి భగవాన్ సమత్వ భావన గురించి రెండు సంఘటనలను తెలిపారు. చగన్లాల్ యోగి తాను భారతదేశం మొత్తంలో అనేక మంది మహాత్ములను కలిశాను, కానీ భగవాన్ సమత్వ బుద్ధికి సరి అయిన వారు ఎక్కడా కనిపించలేదని చెప్పారు. తాను హాల్లో కూర్చుని ఉండగా ఒకనాడు ఎక్కడో దూరాన పంజాబ్ నుండి ఒక పెద్ద పార్సెల్ను భగవాన్ అందుకున్నారు. అందులో చ్యవనప్రాస లేహ్యం అనే బలవర్ధక టానిక్ ఉంది. ఆ పార్సిల్ను పంపిన భక్తుడు భగవాన్ను ఆ లేహ్యమును రోజు కొంచెం చొప్పున రెండు నెలల పాటు ప్రతిరోజు తీసుకుంటే భగవాన్ ఆరోగ్యం మెరుగుపడుతుందని ప్రార్థించారు. భగవాన్ నవ్వి ఊరుకున్నారు. మర్నాడు ఫలహార సమయంలో ప్రతి వారి విస్తరలోనూ ఆ మందు వడ్డించబడి ఉంది. ఆ మొత్తం మందు సమానంగా అందరికీ పంచబడి ఒక్క రోజులో పూర్తి చేయబడింది. ఒక భక్తుడు ఆదుర్దాతో భగవాన్, దాన్ని మీరు రెండు నెలల పాటు తీసుకోవలసి ఉంది కదా, మీరు ఒక రోజులోనే అయిపోచేశారు అన్నారు. భగవాన్ చక్కగా నవ్వి, భగవాన్కు కేవలం ఒక్క నోరే ఉందనుకుంటున్నారా? ఆ నోర్లన్నీ భగవాన్వే కదా అన్నారు. ఆ మందు పంపిన భక్తుని మాట తీసివేయలేదు. భగవాన్ మొత్తం మందుని తినేశారు అక్కడ ఉన్న అందరి నోళ్ల ద్వారా. భగవాన్ ఆరోగ్యం బాగాలేనందువల్ల ఒక భక్తుడు ఎంతో నెయ్యి వేసి రొట్టెను తయారు చేసి ఒక కప్పు నిండా పాలు, ఒక కప్పు నిండా బత్తాయి రసం తీసుకొచ్చారు. ఆయన వాటన్నింటినీ హాల్లో ఉన్న భగవాన్ వద్దకు తీసుకెళ్ళి, మీ ఆరోగ్యం కోసం వీటిని తీసుకోండి అన్నారు. భగవాన్ వాటి వైపు చూడను కూడా చూడలేదు. భగవాన్ తనకు ఏదైనా ప్రత్యేకంగా ఇవ్వబడటాన్ని ఇష్టపడరు. దాన్ని అర్థం చేసుకోకుండా హాల్లో ఉన్న స్త్రీల్లో ఒక ఆమె అడిగారు, భగవాన్, మేము మిమ్మల్ని సోఫా మీద కూర్చోనమని ప్రార్థించినందున మీరు మా ప్రార్థనను అంగీకరించి సోఫా మీద కూర్చున్నారు కదా, అలాగే దీన్ని కూడా ఎందుకు తీసుకోరు? ఇది మీ ఆరోగ్యానికే కదా అని చెప్పారు. భగవాన్ అన్నారు, అవును, మీరు చెప్పేది సరైందే. అక్కడ ఉన్న వారందరూ దిగ్భ్రమ చెందేలా భగవాన్ సోఫాపై నుండి కిందికి దిగి కూర్చున్నారు. అక్కడున్న అందరూ బ్రతిమలాడారు, భగవాన్, భగవాన్, దయచేసి సోఫాపై కూర్చోండి అని. పాపం భగవాన్తో ముందు మాట్లాడిన స్త్రీ బ్రతిమలాడసాగింది. కన్నీరు కారుస్తూ ప్రాధేయపడ్డారు, క్షమించండి భగవాన్, ఇలా జరగాలని నేను కోరుకోలేదు. భగవాన్ అన్నారు, గొప్ప చిరునవ్వుతో ఈ విధంగా బదులిచ్చారు, ఎందుకు బాధపడతారు? మీరు నన్ను సరైందే చేయమని చెప్పారు. నేల మీద నుండి లేవడానికి ఆయన నిరాకరించారు. అదృష్టవశాత్తు అనేక సంవత్సరముల నుండి సేవ చేస్తున్న ఒక పరిచారకుడు ఆయన్ను ఎత్తి సోఫా మీద కూర్చుండబెట్టారు ధైర్యం చేసి. పైకి లేవదీస్తున్నప్పుడు భగవాన్ అడ్డు పెట్టలేదు. నేల మీదనే కూర్చోవాలని పట్టుపట్టనూ లేదు. జగన్లాల్ చెప్పాడు, ఒకసారి ఒక అమెరికన్ ఒక పెద్ద చాక్లెట్ను తెచ్చి భగవాన్కి ఇచ్చారు. అప్పుడు హాల్లో ముప్పై ఆరు మంది ఉన్నారు. భగవాన్ అన్నారు, దాన్ని ముప్పది ఆరు ముక్కలు చేయండి. ఆ చిన్న ముక్కలు అందరికీ సమానంగా పంచబడిన తరువాత ఆఖరి ముక్కను భగవాన్ తీసుకున్నారు. అంత కఠినమైన నిజాయితీతో వస్తువులను అందరికీ పంపిణీ చేయించేవారు భగవాన్. ఒకప్పుడు ఒక స్వామి అరుణాచలానికి వచ్చి ప్రదక్షిణ రోడ్డులో ఒక మండపంలో ఉంటున్నారు. ఆ మండపము ఆశ్రమం నుండి కొద్ది దూరంలోనే ఉంది. అచిరకాలంలోనే ఆయన విభూదితో జబ్బులు నయం చేస్తారని పేరొందారు. వందలాది మంది ఆయన వద్దకు రావటం ప్రారంభించారు. అది ఒక పెద్ద సంచలనమైంది. విభూది స్వామి వద్ద నుండి తిరిగి వెళ్తూ వారిలో కొందరు ఆశ్రమానికి వచ్చేవారు. ఆ సమయంలో భగవాన్ కీళ్ళ నొప్పులతో బాధపడేవారు, మోకాళ్ళ నొప్పితో. ఆయన పైకి లేవవలనంటే ఆయుర్వేద నూనెను కొద్దిగా రెండు మోకాళ్లపై రాసుకొని పైకి లేచేవారు.
ఒకరోజు ఆయన ఒక మోకాలికి నూనె రాయలేదు. అందువల్ల లేవాలని ప్రయత్నించినా పైకి లేవలేకపోయారు. ఆయన సోఫాపై కూర్చొని ఒక మోకాలికి నూనె రాసుకుంటున్నారు. ఆ సమయంలోనే విభూతి స్వామి దర్శనం చేసుకొని ఇక్కడికి వచ్చారు కొందరు. భగవాన్ తన కొరకు మర్దన చేసుకోవడం చూసి వాళ్ళు నిరాశ చెందిన ముఖాలతో నమస్కారమైనా చేయకుండా వెనక్కు తిరిగి వెళ్ళిపోయారు. తన వైపుకు తన వైపుకు చూపించుకుంటూ భగవాన్ నవ్వి అన్నారు, తన మోకాల్ని తానే మర్దన చేసుకుంటున్న ఈ స్వామిని చూసి వాళ్ళు ఏమనుకోవాలి? ఆయన తన మోకాలు నొప్పిని తానే నయం చేసుకోలేని వాడు ఇతరులకు ఎలా నయం చేయగలరు? చగన్లాల్ యోగి భగవాన్ తనపై తనే చలోక్తులు విసరగలరు విసరగలరు అని కనిపెట్టారు. భక్తుల ప్రగాఢ విశ్వాసం వల్ల అద్భుతంగా ఎన్నిసార్లు వారి జబ్బులు నయమవటం జరిగినా అవి తన వల్ల జరిగినట్లుగా భగవాన్ ఎప్పుడు కూడా ఒప్పుకునేవారు కాదు. ఇవి అన్నీ వాటంతటవే జరిగిపోతాయి. నీలగిరిలోని చల్లదనం సహజంగా ఉండునట్లే జ్ఞాని సన్నిధిలో అనారోగ్యంతో ఉన్నవారు స్వస్థత పొందటం, సాధకులు స్వస్థితిని అనుభూతి పొందటం ఆత్మశక్తి ప్రేరణతో సహజంగా జరుగుతాయి. ఒకరి ఆత్మ యొక్క సహజంగా జరిగే చర్యల్లోని భాగమే అవి. సాధకుని దృష్టి ఎప్పుడూ ఆత్మపై నిలకడగా ఉండాలి. చగన్లాల్ యోగికి ఒక కుమారుడు, ఒక కుమార్తె ఉన్నారు. కుమార్తె యుక్త వయస్కురాలైనప్పుడు చగన్లాల్ భార్య కుమార్తె వివాహం గురించి చింతించసాగింది. ఆమె టిపి రామచంద్ర అయ్యర్ను కలిసింది. ఆయన వెంటనే ఆమెను భగవాన్ వద్దకు తీసుకుని వెళ్లారు. అప్పుడే మరొక భక్తుడు హాల్లోకి ప్రవేశించారు. వాళ్ళు విషయాన్ని భగవాన్కు తెలిపినప్పుడు, ఎందుకు విచారిస్తారు, ఇదిగో భట్, ఈయనను సంప్రదించండి అన్నారు. భట్కు ఒక కుమారుడు ఉన్నారు. ఆ కుమారునికి సంబంధం వెతుకుతున్నారు ఆయన. భగవాన్ సమక్షంలో పెళ్లి నిశ్చయమైంది. ఇప్పుడు కూడా ఆ దంపతులు చెన్నైలో ఆనందంగా ఉన్నారు. చాలా ఏళ్ల కిందట చగన్లాల్ తనకొక కుమారుడు కలగాలని కోరుకున్నారు. వారికి ఒక కుమారుడు కూడా కలిగాడు. అతనికి అరుణ్ అని భగవాన్ నామకరణం చేశారు. ఆ కుటుంబం మొత్తము భగవాన్ ఎడల పరిపూర్ణ భక్తితో ఉంటారు. భగవద్గీతలోని ఒక శ్లోకంలో కృష్ణ పరమాత్మ అంటారు, ఎవరైతే అన్నింటినీ వదిలి నన్నే శరణు పొందుతారో వారి బాధ్యత అంతా ఇహమునందు పరమునందు నేనే వహిస్తాను అని. ఈ సంశయశీలి భగవాన్కి శరణాగతి చెందారు. భగవాన్ ఆయన కుటుంబ భారాన్నంతా వహించారు. తర్వాతి కాలంలో చగన్లాల్ కేరళలోని ఆనందాశ్రమంలో స్థిరపడ్డారు. అక్కడ రమణుల నామాన్ని నిరంతరం పలుకుతూ పూర్తి స్పృహతో ప్రశాంతంగా స్వామి రామదాస్, మాతాజీ కృష్ణబాయిల సమక్షంలో శరీరాన్ని వదిలారు. రేపు ఇంకొక శిష్యుడి గురించి తెలుసుకుందాం. ఓం శ్రీ గురుభ్యో నమః.